Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మన యొక్క డైలీ ప్రతిదిన జీవితంలో మనకి ఎన్నో ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉంటాయి. మనం బ్రతకాలి అంటే మనకి ఆహారం కావాలి, నీళ్లు కావాలి. అలాగే మరి మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం ఉన్నతంగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో మనము పడిపోకుండా ఉన్నతమైన స్థితిలో నిలబడాలి అంటే మనకు కావలసింది ప్రార్థన అండి. ఇహలోకంలో బ్రతకటానికి ఏ విధముగా అయితే ఆహారము, నీరు అవసరమో ఈ శరీరానికి, అలాగే మన యొక్క ఆత్మీయ జీవితానికి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ప్రార్థన ద్వారా మరి మన జీవితంలో జరగనటువంటి కార్యములను కూడా మనము చూడగలుగుతాం. ఎన్నో అద్భుత క్రియలను, ఎన్నో ఆశ్చర్యక్రియలను, ఎన్నో గొప్ప ఉన్నతమైన కార్యములను మనం మన జీవితాల్లో పొందుకోవాలి అంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. ప్రార్థన లేకపోతే మన విశ్వాస జీవితంలో ఎదగలేమండి. మరి మూసి ఉన్నటువంటి ప్రతి ఒక్క తలుపులన్నింటిని కూడా తెరవగలిగేది ఒక ప్రార్థన మాత్రమే. మరి దూరమైపోయినటువంటి సహవాసాన్ని, మరి దేవునితో దూరమైపోయినటువంటి సహవాసాన్ని కూడా దగ్గర చేసేది ప్రార్థనే. ప్రార్థనకి అంత గొప్ప శక్తి, అంత గొప్ప బలం ఉందండి. మరి దానియేలు సింహాల బోనులో ఉండి ప్రార్థించాడు. అక్కడ ప్రార్థించినప్పుడు దేవుడు ఆ యొక్క సింహముల నోటిని మూసివేయలేదా? మూసివేశాడు. మరి యోనా అయితే చేప కడుపులో ఉండి, చేప గర్భంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడండి. మరి అతడు అక్కడ చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు కదా. మరి మనము కూడా ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి స్థితిగతిలో ఉన్నావో, ఎలాంటి ఇబ్బందుల్లో, ఎలాంటి ఇరుకుల్లో, ఎలాంటి శోధనలో ఉన్నావో, అయితే వెళ్ళి ఏమి చేస్తావంటే నీవు కూడా రహస్యముగా కూర్చొని ఏకాంతముగా మనం ఆరాధిస్తున్న దేవాతి దేవునికి ప్రార్థన చేయి. ఆయన ఖచ్చితంగా నీ మొరను వింటాడు, నీ ప్రార్థన వింటాడు, నీ మొరను ఆలకించి నీ ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తాడండి. దానియేలు చేసిన ప్రార్థన ఆలకించి దేవుడు సింహపు నోటిని మూసివేశాడు. మరి యోనా చేసినటువంటి ప్రార్థన ఆలకించి అతని సాక్షిగా నిలబెట్టాడు. మరి ఈరోజు నువ్వు కూడా అటువంటి ఏకాంత ప్రార్థన నువ్వు చేయగలిగితే, నీ జీవితంలో అటువంటి ప్రార్థన అనుభవము, అటువంటి ప్రార్థన జీవితాన్ని నువ్వు కూడా కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ ప్రార్థన కూడా ఆలకించి నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క శోధనలను, ఇరుకులను, ఇబ్బందులను, అది ఎటువంటి శ్రమలైనా సరే వాటన్నిటి నుంచి కూడా ఆయన నిన్ను తప్పిస్తాడు, ఆయన నిన్ను విడిపిస్తాడు, ఆయన నిన్ను గొప్ప చేస్తాడు. నీ ప్రతి ఒక్క శోధనలో నుంచి ఎలా జయించాలో, వాటన్నిటిని ఎలాగ ఎదుర్కోవాలో దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, బలమును అనుగ్రహిస్తాడండి.
కాబట్టి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విషయంలో మనకి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మాదిరిని చూపించారు. ఆయన ఏకాంతముగా ఎవరు లేకుండా వెళ్ళిపోయి మరి ఏకాంతంగా ఆయన ప్రార్థన చేసేవారు. మనము కూడా అటువంటి ప్రార్థనా జీవితాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అటువంటి జీవిత విధానాన్ని మనము కూడా మన జీవితాల్లో కలిగి ఉండాలండి. ఎప్పుడైతే మనం అలాగా రహస్యమందు చూచుచున్న మన తండ్రికి మనము ప్రార్థన చేస్తామో, మనము ఊహించిన దానికన్నా కూడా, మనము అడిగిన దానికన్నా కూడా మనము గొప్ప ఉన్నతమైన మేలులను మన జీవితాల్లో పొందుకుంటామండి. వాటిని వివరించడానికి మన జీవిత కాలము సరిపోదు. అంత గొప్ప కార్యంలో మన జీవితాల్లో మనం ఆరాధిస్తున్న దేవాతి దేవుడు చేస్తాడు. మరి అటువంటి కార్యములను, అటువంటి దీవెనలను, అటువంటి కృపను మనం పొందుకోవాలంటే దేవునితో ఒక ప్రత్యేకమైనటువంటి సహవాసాన్ని, ఆయనతో ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధాన్ని నువ్వు నేను కలిగి ఉండాలమ్మా. ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఈరోజు నువ్వు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా సరే, అయ్యో నేను ఈ బాధతో బాధపడుచున్నారు, నన్ను హక్కున చేర్చుకునేవారు లేరు, నేను సమస్యల్లో ఉన్నాను, నాకు ధైర్యాన్ని ఇచ్చే వాళ్ళు లేరు, నన్ను నడిపించే వాళ్ళు లేరు, నన్ను ఆదరించే వాళ్ళు లేరు అని చెప్పి దిగులు పడుతూ వేదన పడుతూ బాధపడుచున్నావా? ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావా? అయితే నీ కన్నీటిని చూస్తున్న దేవుడు, నీ రహస్యంగా చేసినటువంటి ప్రార్థనను చూసిన దేవుడు నిన్ను ఊరికే వదిలిపెట్టడు. దానియేలు ప్రార్థన ఆలకించి ఆ సింహపు నోళ్లను మూసివేసిన దేవుడు ఈరోజు నీ ప్రార్థన కూడా ఆయన జవాబును అనుగ్రహించబోతున్నాడు. నీ ప్రార్థన కూడా దేవుడు గొప్ప మేలులను దయచేయబోతున్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచు. ఆయన నీ యొక్క ప్రతి ఒక్క కన్నీటిని చూస్తున్నాడు, నీ యొక్క ప్రతి ప్రార్థన, నీ ప్రతి విజ్ఞాపన అంగలార్పును చూస్తున్నాడు. నీవు కార్చిన కన్నీటిని తుడిచివేయబోతున్నాడు. నీకున్న వేదన అంతటిని కూడా తొలగించి వేసి నిన్ను ఆనందంతో నింపబోతున్నాడు. కాబట్టి అలాంటి దీవెన ఆశీర్వాదం మనం పొందుకోవాలి అంటే మనము కూడా దేవుని వలె రహస్యముగా ప్రార్థన చేయటం, ఏకాంతముగా ప్రార్థన చేయటం మనం మన నిత్య జీవితంలో మనము అలవాటు చేసుకోవాలి. అటువంటి జీవన విధానాన్ని మనం అలవరుపరుచుకోవాలండి. ఒకవేళ ఇప్పటి వరకు అలాగలేవేమో, ఇక నుంచైనా సరే రహస్యముగా మరి ఏకాంతంగా దేవాతి దేవునికి ప్రార్థన చేస్తూ దేవుడిచ్చే దీవెనలను, ఆశీర్వాదాలను మనం మన యొక్క జీవితాల్లో పొందుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమాపరుడా, శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఇదిగో దేవా, మీ యొక్క వాగ్దానం ద్వారా, మీ యొక్క మాట ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రములు. అవును తండ్రి, ఇదిగోయా మేము ఏకాంతముగా ప్రార్థిస్తున్నాము నా తండ్రి. మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థనలకు మీరు ప్రతిఫలము, ఉత్తరమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారో వారి జీవితాలలో గొప్ప మేలులను, ఉన్నతమైన కార్యములను మీరు జరిగించండి దేవా. ఇది మా జీవితంలో జరగటం లేదు అని ఎంతమంది బిడ్డలైతే బాధపడుచున్నారో వారందరి పట్ల గొప్ప మేలులను, ఉన్నతమైన కార్యములు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం.
నా తండ్రి నాన్న మీకే స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపతో నింపి నడిపించి బలపరచమని, ఉన్నతమైన మేలులను జరిగించమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.